Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సేనాపతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ రామరాజు చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వచ్చి చాలా కోపంగా బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా కంగారు పడుతూ రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి అంత కోపంగా ఉన్నారు, ఏం జరిగింది అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను ఈ ఇంటి చిన్న కోడలికి రూమ్ ఇవ్వకుండా బయటే పడుకోబెడుతున్నానంట. నేను ఇంటి చిన్న కోడల్ని చాలా కష్టపెడుతున్నానంట. ఈరోజు వాళ్ళ నాన్న అందరి ముందు నన్ను అవమానించాడు. అందుకే ధీరజ్కి ప్రేమకి మనం ఉన్న గది ఇచ్చేద్దాం, వెంటనే ఆ గదిలో ఉన్న సామాన్ మొత్తం బయట పెట్టు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి సరేనండి అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్, నాన్న నేనే ఆ అన్నయ్యకి రూమ్ ఇచ్చి బయట పడుకుంటానని చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ మీరు ఇలా మాట్లాడతారేంటి? లేదు నాన్న, మీరు కింద పడుకోలేరు, ఇబ్బంది పడతారు, వద్దు నాన్న, మీ ప్రేమ నేను బయటే ఉంటాం, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం చాలా కోపంగా తన మనసులో ఇప్పుడే కరెక్ట్ టైం, ఈ ప్రేమ మీద మామయ్యకి కోపం రావాలంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి బాధపడినట్టు కన్నీళ్లు పెట్టుకుంటూ నటిస్తూ, లేదు మావయ్య, ఈ ఇంటి పెద్ద కోడలిగా నేను ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇక మీరు ఈ ఇంట్లో హాల్లో పడుకుంటే ఏమి బాగుంటుంది, ఈ పెద్ద కోడలు వచ్చిన తర్వాతే ఇలా జరిగిందని అందరూ నలుగురు నాలా రకాలుగా అనుకుంటారు, అందుకే మీరు మా రూమ్లో ఉండండి, మేమే హాల్లో ఉంటాం అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న చందు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక రామరాజు వేదవతి అది కాదమ్మా అనేసరికి అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నేను నిజంగా చెప్తున్నాను, మా రూమ్ తీసుకోండి, మేమే హాల్లో ఉంటాం అని చెప్పి ఇక అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు రామరాజు, వద్దమ్మా, మీరు పెళ్ళైన కొత్త జంట, మీరు బయట పడుకోవడం మంచిగా ఉండదు, మేమే పడుకుంటాం అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య నేను తప్పుగా అంటున్నానని అనుకోకండి, కానీ మేము ఆ స్టోర్ రూమ్లో ఉంటాం అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. అదేంటమ్మా మీరు స్టోర్ రూమ్లో ఉండడం ఏంటి అనగానే అప్పుడు శ్రీవల్లి మాత్రం అవును మావయ్య, మీకోసం మీ సంతోషం కోసం మేము అక్కడ ఉండటానికైనా సిద్ధమే అని చెప్పి ఇక ఇద్దరూ కూడా ఆ రూమ్లోకి వెళ్తూ ఉంటే అంతలోనే ధీరజ్ ఆలోచించి, చూడు నాన్న, మీకోసం అన్నయ్య వదిన అంత త్యాగం చేసినప్పుడు మేమెందుకు కాదంటాం, చూడు నాన్న, నేను ప్రేమ ఇద్దరం ఆ స్టోర్ రూమ్లో ఉంటాం అని చెప్పి ఇక ఆ లగేజ్ తీసుకొని ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఆ స్టోర్ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్రీవల్లి మాత్రం ఒంటరిగా నిలబడి ఇక తన మనసులో, చూడు ఒక ఇంటి కోడల్ని బయటికి పంపించాను, ఇక మిగిలింది నర్మద, నర్మదని కూడా నేను బయటికి పంపించేస్తాను, ఇక ఈ ఇంట్లో నేను మకుటం లేని మహారాణిలా ఇంట్లో ఉండిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా ఆ స్టోర్ రూమ్ని ఇక క్లీన్ చేస్తూ ఉంటారు. శ్రీవల్లి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ధీరజ్ ప్రేమ రూమ్లో నుంచి బయటికి వస్తారు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ప్రేమ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడ శ్రీవల్లిని చూసిన ప్రేమ, అక్క ఏంటక్క ఉదయాన్నే ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నేను మిమ్మల్ని ఈ స్టోర్ రూమ్లోకి పంపించానని నా మీద కోపంగా ఉందా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క, మీరు మామయ్య కోసం మా కోసం ఇందులోకి వస్తానని చెప్పారు, అందుకే మీ ఇంటికి పెద్దవాళ్ళు మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదని నేను ధీరజ్ ఇక్కడ ఉండాలని నిర్ణయించుకున్నా, దీంట్లో కోప్పడ్డానికి ఏముందక్క అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ప్రేమ, నేను అనుకున్నట్టే నువ్వు ఈ ఇంట్లో గొడవ పెడతావని అనుకున్నాను, అంతేకాకుండా మీ పుట్టింటి వాళ్ళేంటి ప్రేమ ఇంత మూర్ఖుల్లా తయారవుతున్నారు, రోజు రోజుకి ఈ ఇంటితో గొడవలు ఎక్కువగా పెట్టుకుంటున్నారు. ఈరోజు మామయ్యని అందరి ముందు మీ నాన్న అవమానించాడు, ఆ రోజు మీ అన్నయ్య చందుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు. ఏంటి ప్రేమ, నీ కుటుంబం మొత్తం కూడా ఇలా మావయ్యతో ఎందుకు ఇంతలా తగువ పడుతున్నారు అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటక్క ఎప్పుడు చూసినా మా పుట్టింటి గురించే తప్పుగా మాట్లాడుతున్నావు, చూడక్క ఇంకొకసారి నా గురించి నా పుట్టింటి గురించి తక్కువ చేసి మాట్లాడకు ప్లీజ్ అని చెప్పి ఇక ప్రేమ అనగానే ఇంతలోనే నర్మద అక్కడికి వస్తుంది. చూడు అక్క, అసలు నువ్వు ఏ ప్లాన్తో ఈ ఇంట్లో అడుగు పెట్టావు, అసలు మామయ్యకు రాని డౌట్స్ అన్నీ నీకెలా వస్తున్నాయి, చూడు ప్రేమ ఈ ఇంటి పరువు తీస్తుందా, తను అలా అయితే చందుబావని ఎందుకు తీసుకొచ్చి ఆ ముహూర్తానికి నీతో పెళ్లి జరిపిస్తుంది, చూడక్క, ఇంకొకసారి ప్రేమ గురించి తన పుట్టింటి గురించి నువ్వు ఇలా తప్పుగా మాట్లాడొద్దు అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మీ ఇద్దరికీ ఇంకా అర్థం కావడం లేదా నేను ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టానో? చూడు, మిమ్మల్ని ఇద్దరిని ఈ ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాను. నేను ఈ ఇంట్లో మహారాణిలా ఉండాలి, నా మాటే శాసనంగా ఉండాలి. అందుకే ఈ ప్లాన్ వేశాను, నిన్ను స్టోర్ రూమ్లోకి పంపించాను. ఇక మిగిలింది నర్మదే. నర్మదా సాగర్ని కూడా నా ప్లాన్ తోటి ఇక వాళ్ళిద్దరినీ బయటికి పంపిస్తాను. నా మాట చెప్తే మావయ్య నా గురించి అంతలా తప్పు పట్టడు అని చెప్పి శ్రీవల్లి ప్రేమ నర్మద గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటక్కా నువ్వు మాట్లాడేది, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఈ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలని అత్తయ్య మావయ్య అనుకుంటున్నారు, కానీ నువ్వు ఇలా ప్లాన్ వేసి ఈ కుటుంబాన్ని విడదీయడమేంటక్కా అని నర్మదా అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మొన్న నేను నీ శోభనం ఆపేసింది కూడా నా ప్లాన్తోనే. మీ ఇద్దరికీ ముందుగాల పిల్లలు పుడితే ఈ ఆస్తి మొత్తం మీ పిల్లల పేరు మీద మావయ్య రాస్తాడు. ఇక నాకు ఈ ఇంట్లో ఎలాంటి విలువ ఉండదు. అందుకే మీ శోభనం జరగకుండా చేశాను. ఇప్పుడు ధీరజ్ ప్రేమని బయటికి పంపించాను. చూడండి, ఇక మీరు నా గురించి ఎన్ని చెప్పినా మావయ్య నమ్మకుండా చేశాను. ఇక నా గురించి మీరు ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు అని చెప్పి శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమ నర్మద ఇద్దరు కూడా శ్రీవల్లికి చేతులెత్తి దండం పెట్టి, చూడక నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ ఇల్లు చాలా సంతోషంగా ఉందని మావయ్య అత్తయ్య ఎంతో గర్వపడుతున్నారు. అలాంటి నువ్వు ఇప్పుడు ఇలా చేశావని తెలిస్తే నీ చెంప పగలగొట్టి బయటికి పంపిస్తారు. చూడక్క, నువ్వు ప్రేమ గురించి తప్పుగా మాట్లాడావని మావయ్యతో చెప్తే మావయ్య నిన్ను ఊరికే వదిలిపెట్టరు అని నర్మద అనగానే ఇక శ్రీవల్లి, చూడు మీరిక నన్ను ఏమీ చేయలేరు అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ అక్కడికి వచ్చి శ్రీవల్లి మాటలన్నీ వింటాడు. ఇక ధీరజ్ను చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అది కాదు ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటొదినా నీ మనసులో ఇంత విషం పెట్టుకొని పైకి మంచిదానిలా నటిస్తూ మమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నావా? ఇప్పుడే ఈ విషయం అమ్మా నాన్నలతో చెప్పేస్తాను అని ధీరజ్ చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ధీరజ్ బెదిరిస్తున్నావా? నేను ఇలా చేశానని అత్తయ్య మావయ్య ఎవరూ నమ్మరు అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు ధీరజ్, అవునా వదిన, ఒకసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇక ధీరజ్ ఆ వీడియోని శ్రీవల్లికి చూపిస్తాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. చూడు ధీరజ్, మర్యాదగా ఆ వీడియో నాకు ఇస్తావా లేక మళ్ళీ ఏదైనా ప్లాన్ వేసి నిన్ను ఈ ఇంట్లో నుంచి పంపించమంటావా అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ ధీరజ్ల గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్కి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక శ్రీవల్లి చాలా కోపంగా, ఉండు ధీరజ్, ఈ విషయం మీ అన్నయ్యతో చెప్పి నిన్ను ప్రేమని బయటికి గెంటిస్తాను అని చెప్పి శ్రీవల్లి వెళ్తూ ఉంటే అప్పుడు నర్మద, ఏంటి ధీరజ్, ఆ శ్రీవల్లి గురించి తెలిసి కూడా ఇప్పుడు నువ్వు తన మీద ఎందుకు చేయి చేసుకున్నావు? ఒకవేళ ఇప్పుడు శ్రీవల్లి అక్క వెళ్ళి బావకు చెప్తే బావ నీకు మధ్యలో గొడవ జరుగుతుంది కదా అని నర్మద అనగానే అప్పుడు ధీరజ్, లేదొదినా, శ్రీవల్లి వదిన ఈ విషయం అన్నయ్యతో చెప్పదు. ఎందుకంటే ఈ వీడియో నా దగ్గర ఉన్నన్ని రోజులు వదిన ఎలాంటి ప్లాన్లు వేయదు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటే అది చూసిన వేదవతి, ఏంటి శ్రీవల్లి ఏం జరిగింది, భోజనం చెయ్యవా అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదత్తయ్య, ప్రేమ ధీరజులు ఇద్దరూ ఆ గెస్ట్ రూమ్లోకి వెళ్ళారు కదా, అందుకే నాకు వాళ్ళ గురించి చాలా బాధగా ఉందత్తయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి, నీలాంటి కోడలు నా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉందమ్మా అని రామరాజు శ్రీవల్లిని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ ధీరజ్ నర్మదలు చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు. చూడండి మావయ్య, మంచి వాళ్ళు పైకి నటిస్తూ ఉంటారు, కానీ కొంతమంది మన ముందు నటిస్తూ మన వెనకాల గోతులు తోతూ ఉంటారు. వాళ్ళ గురించి మనకు చాలా లేటుగా తెలుస్తుంది. అప్పటికే మన గురించి మనము అందరము విడిపోయే పరిస్థితి కూడా వస్తుంది. కాస్త ఆలోచించండి మావయ్య అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నర్మద ఏదో జోక్ వేసినట్టుంది కదా నర్మద అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, అవునక్క, ఏ విషయమైనా ఎన్నో రోజులు దాగదు కదా, నిజం ఏదో ఒక రోజు బయటపడుతుంది, అప్పుడు మన పరిస్థితి ఏంటో మనకు కూడా అర్థం కాదు అని చెప్పి ఇక నర్మద అనగానే శ్రీవల్లి వెంటనే నర్మదకి సైగ చేసి ప్లీజ్ అని అంటూ ఉంటుంది. ఇక సాగర్, చూడు వదిన, కొన్ని సినిమాలలో చూస్తాం కదా, కలిసి ఉంటే ఎంతో కలసుఖం అంటారు కదా, అందుకే మన కుటుంబం కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అందరం ఇలా సంతోషంగా ఉంటేనే అమ్మా నాన్న ఎంతో సంతోషపడతారు. కానీ ఎవరైనా ఈ కుటుంబాన్ని విడదీయాలని చూస్తే మాత్రం నేను వాళ్ళని వదిలిపెట్టను, ఏదో ఒక రూపంలో అమ్మా నాన్నలకి తెలిసేలా చేస్తాను అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమ గురించి తప్పుగా మాట్లాడిన శ్రీవల్లి చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.